ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. జియో సేవలు మరింత ప్రియం. జూలై 3 నుంచి 27% వరకు టారిఫ్ల పెంపు. స్పెక్ట్రమ్ వేలం ముగిసిన మరునాడే వడ్డింపు. త్వరలో జియో బాటలో మిగతా టెల్కోలు. ఇక్కడ ఈ విధంగా జియో సేవలు మరింత ప్రియమంట. జూలై 3 నుంచి 27% వరకు టారిఫ్ల పెంపు. ఫిరాయింపుల పునాదులు కేసీఆర్వే. ఆయనకు సిగ్గుతో పాటు మతి కూడా తప్పింది. క్షమించాలంటూ ఆయన ముక్కు నేలకు రాయాలి. ప్రభుత్వాన్ని కూలుస్తామని రంకెలేస్తే వదిలేయాలా? లోక్సభ ఫలితాలతోనూ కేసీఆర్కు కనువిప్పు కలగలేదు. విద్యుత్ కమిషన్ వేయాలని అడిగిందే జగదీష్ రెడ్డి. విచారణకు ఇప్పుడు కేసీఆర్ను పిలవడంతో విమర్శలు. గతంలో పక్క రాష్ట్రంలో పెట్టినట్లు రాజకీయ ప్రేరేపిత కేసులు తెలంగాణలో ఇప్పటి వరకు లేవు. పక్క రాష్ట్రం అభివృద్ధి చెందితే అసూయపడం, తెలంగాణ అభివృద్ధిలో అలసత్వం ప్రదర్శించాం. కేబినెట్ విస్తరణపై అసలు చర్చలు జరగలేదు. పీసీసీ చీఫ్గా సమర్థుడిని నియమించాలని కోరా. కాంగ్రెస్కు నష్టం చేయాలని చూసిన వారికి జీవన్ రెడ్డి అవకాశం ఇవ్వలేదు సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ ఫిరాయింపులకు పునాదులు వేసిందే కేసీఆర్. ఇప్పుడు ఆయనకు సిగ్గుతో పాటు మతి కూడా పోయింది. ఆయన చేసిన పనులు కూడా మర్చిపోయిండు అన్నట్టుగా ఇక్కడ కేసీఆర్ను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి ఇక్కడ మాట్లాడుతున్నారు. క్షమించాలంటూ ఆయన ముక్కు నేలకు రాయాలి అన్నట్టుగా ఇక్కడ కేసీఆర్ను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. ప్రభుత్వాన్ని కూలుస్తామని రంకెలేస్తే వదిలేయాలా? లోక్సభ ఫలితాలతోనూ కేసీఆర్కు కనువిప్పు కలవలేదు. లోక్సభ ఫలితాలతోనూ కేసీఆర్కు కనువిప్పు కలవలేదు. ఆయన జీరోలో ఉన్నా కూడా ఒక్క సీటు గెలవకపోయినా ఆయన అదే రీతిలో వ్యవహరిస్తున్నారని ఇక్కడ కేసీఆర్ను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. విద్యుత్ కమిషన్ వేయాలని అడిగిందే జగదీష్ రెడ్డి. విచారణకు ఇప్పుడు కేసీఆర్ను పిలవడంతో విమర్శలు. విద్యుత్ కమిషన్పై విచారణ వేయాలని అడిగిందే జగదీష్ రెడ్డి అంట. ఇప్పుడు విచారణకు రమ్మని పిలిస్తే మళ్ళీ ఇప్పుడు విమర్శిస్తున్నారని ఇక్కడ గతంలో పక్క రాష్ట్రంలో పెట్టినట్లు రాజకీయ ప్రేరేపిత కేసులు తెలంగాణలో ఇప్పటి వరకు లేవు అని ఈ విధంగా పార్టీని దెబ్బతీసే విషయంలో ఇక్కడ జీవన్ రెడ్డిని పార్టీని దెబ్బతీసే విధంగా జీవన్ రెడ్డిని మలుచుకుందామని చూసిరు. ఇక్కడ జీవన్ రెడ్డి అవకాశం ఇవ్వలేదు విపక్షాలకు అని, ప్రతిపక్షాలకు అని ఇక్కడ ఆయనను ఉద్దేశించి ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఎమ్మెల్యేల ఫిరాయింపుల వ్యవహారంలో కేసీఆర్ తీరు 100 ఎలుకలు తిన్న పిల్లి కూడా తప్పింది. కేసీఆర్ తీరు 100 ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు పోయినట్లుంది. కేసీఆర్కు సిగ్గుతో పాటు మతి కూడా తప్పింది. అసలు ఫిరాయింపులకు పునాదులు వేసింది కేసీఆర్ కాదా అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మండిపడ్డారు. తమ పార్టీకి చెందిన 61 మంది ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలను తీసుకున్నారని గుర్తు చేశారు. తాను చేసిన తప్పులకు క్షమించాలంటూ అమరవీరుల స్తూపం దగ్గరకు వచ్చి ముక్కు మూడించులు అరిగేలా నేలకు రాయాలని కేసీఆర్ను డిమాండ్ చేశారు. మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డితో కలిసి ఢిల్లీలోని తన అధికారిక నివాసంలో ఢిల్లీలోని తన అధికారిక నివాసంలో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజులు కూడా మనుగడ సాగించదని కేటీఆర్, కేసీఆర్, హరీష్ అన్నారు. దానికి బీజేపీ వంతపాడింది. ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వాన్ని కూల్చేస్తామంటూ బీఆర్ఎస్ బీజేపీలు రోడ్లపై రంకెలేస్తే గాలికి వదిలేయాలా అని రేవంత్ ప్రశ్నించారు. అసెంబ్లీ ఎన్నికల్లో 35% ఓట్లు సాధించిన బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి 16%కి పడిపోయిందని, మొత్తం 17 సీట్లను ఓడిపోవడమే కాకుండా ఈ విధంగా బీఆర్ఎస్ను ఉద్దేశించి ఇక్కడ మాట్లాడుతున్నారు. ఇక్కడ మేము అత్యధిక మెజార్టీతో గెలిచిన 65 మంది ఎమ్మెల్యేలతో గెలిచిన కాంగ్రెస్ పార్టీని మా ప్రభుత్వాన్ని పడగొడతామంటే చూస్తూ ఊరుకోవాలా అన్నట్టుగా ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్కు అసెంబ్లీ ఎన్నికల ఎలక్షన్లలో, శాసనసభ ఎలక్షన్లలో 35%, అదేవిధంగా లోక్సభ ఎలక్షన్లో 16%కి పడిపోయింది వాళ్ళ ఓటింగ్ పర్సంటేజ్. అయినా కూడా వాళ్ళ తీరు మారట్లేదు, వాళ్ళ తప్పులు తెలుసుకోలేకపోతున్నారు బీఆర్ఎస్ వాళ్ళని ఇక్కడ బీఆర్ఎస్ ఉద్దేశించి, కేసీఆర్ను ఉద్దేశించి ఈ విధంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు ఢిల్లీలో ప్రెస్ మీట్ సందర్భంగా. ప్రభుత్వ సుస్థిరతకు చేరికలు అవసరం, పుంజుకునేందుకు కేసీఆర్కు అవకాశాలున్నాయి. అసెంబ్లీకి వచ్చి ఆయన తన ఉనికిని నిరూపించుకోవాలి. పుంజుకునేందుకు కేసీఆర్కు అవకాశాలున్నాయి. అసెంబ్లీకి వచ్చి ఆయన తన ఉనికిని నిరూపించుకోవాలి. టీడీపీని ఖతం చేయాలని పగబట్టి జగన్ వైసీపీనే ఖతం చేసుకున్నాడు. ఢిల్లీలో మీడియాతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిట్చాట్. ప్రభుత్వ సుస్థిరతకు చేరికలు అవసరం, పార్టీ బలోపేతానికి ఉపయోగపడుతుంది అన్నట్టుగా ఇక్కడ ఈ పార్టీలను చేర్చుకునే విషయంలో ఆయన రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఇది పార్టీలకు కాంగ్రెస్ పార్టీకి కలిసి ప్లస్గా ఒక బలోపేతంగా కనిపిస్తుంది, సుస్థిరతకు కారణం అన్నట్టుగా ఇక్కడ పార్టీలను ఎమ్మెల్యేలను చేర్చుకునే ఉద్దేశించి దాన్ని ఉద్దేశించి మాట్లాడుతున్నారు. పుంజుకునేందుకు కేసీఆర్కు అవకాశాలు ఉన్నాయంట, ఆయన అసెంబ్లీకి వచ్చి నిరూపించుకోవాలని, ఇక్కడ ఉనికిని నిరూపించుకోవాలని ఇక్కడ ఆయన కేసీఆర్ను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. టీడీపీని ఖతం చేయాలని జగన్ వైసీపీ పగబడితే వైసీపీ ఖతమైపోయింది అన్నట్టుగా ఇక్కడ మాట్లాడుతున్నారు. వైసీపీనే ఖతం చేసుకున్నాడు జగన్ అని ఇక్కడ ఢిల్లీలో మీడియాతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడ చిట్ చాట్ మాట్లాడారు. తెలంగాణ కాంగ్రెస్ పగ్గాలు ఎవరికి? పరిశీలనలో పలువురు నేతల పేర్లు. బీసీ కోటాలో మహేష్ కుమార్ గౌడ్, ఎస్టీ కోటాలో తెరపైకి బలరాం నాయక్, ఎస్సీ కోటాను పరిగణలోకి తీసుకుంటే భట్టి విక్రమార్క, సంపత్, సీఎం సహా ముఖ్య నేతలంతా ఢిల్లీలోనే. ఇక్కడ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ టీపీసీసీకి కొత్త అధ్యక్షుడిని నియమించేందుకు అధిష్టానం కసరత్తు చేస్తుంది. రేవంత్ రెడ్డి ఓవైపు సీఎంగా, మరోవైపు పీసీసీ చీఫ్గా జోడు పదవులు నిర్వహిస్తుండగా పార్టీ పగ్గాలను మరొకరికి ఇవ్వాలని కాంగ్రెస్ పెద్దలు భావిస్తున్నారు. ఓ దశలో రేవంత్ రెడ్డి కూడా తాను ప్రభుత్వ బాధ్యతలకే పరిమితం కానున్నట్లు అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారు. టీపీసీసీ చీఫ్గా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకురావడమే కాకుండా ఇటీవల లోక్సభ ఎన్నికల్లో 8 ఎంపీ సీట్లలో కాంగ్రెస్ అభ్యర్థుల విజయానికి కృషి చేశారు. వచ్చే నెల 7వ తేదీలో రేవంత్ రెడ్డి పీసీసీ బాధ్యతలను స్వీకరించి 3 ఏళ్లు పూర్తవుతాయి. దీంతో కొత్త పీసీసీ చీఫ్ ఎంపికపై కసరత్తు ప్రారంభమైంది. సీఎం రేవంత్ సహా ముఖ్య నేతలంతా ఢిల్లీలోనే ఉన్న నేపథ్యంలో పీసీసీపై శుక్రవారం స్పష్టత వచ్చే అవకాశాలున్నట్లు తెలుస్తుంది. కాగా ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే, పార్టీ అగ్రనేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు ఏఐసీసీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్, తెలంగాణ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి ఈ అంశంపై రాష్ట్ర కాంగ్రెస్ సీనియర్ నేతలతో సంప్రదింపులు జరుపుతున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు సీఎల్పీ మాజీ నేత కొందూరు జానారెడ్డి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, దుద్దిళ్ల శ్రీధర్ బాబు సహా పలువురు ముఖ్య నేతలంతా ఢిల్లీలో ఉన్నారు. పీసీసీ అధ్యక్ష పదవి ఎంపికపై కసరత్తు చేస్తున్నట్టుగా ఇక్కడ చర్చిస్తున్నట్టుగా అధిష్టానంతో ఇక్కడ దీన్ని బట్టి అర్థమవుతుంది. ఇక్కడ దానికి బీసీ నుంచి మహేష్ కుమార్ గౌడ్, అదేవిధంగా ఎస్టీ నుంచి బలరాం నాయక్ కూడా ఇక్కడ పోటీలో ఉన్నట్టు తెలుస్తుంది మన కాంగ్రెస్ పీసీసీ చీఫ్కు అని తెలుసుకోవచ్చు. దీనిపై పూర్తి కసరత్తు చేస్తున్నారు ముఖ్య నేతలంతా, మినిస్టర్లు, ఎమ్మెల్యేలు, మంత్రులు పోటీ పడుతున్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. దాని మీద విచారణ పరిశీలన చేస్తున్నట్టు తెలుసుకోవచ్చు. 18,942 మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు, ఎస్జిటిలు, పండితులు, పీఈటీలకు 20 ఏళ్ల నిరీక్షణకు తెర, టీచర్ల హర్షం, ముఖ్యమంత్రి రేవంత్కు కృతజ్ఞతలు. 18,942 మంది ఉపాధ్యాయులకు పదోన్నతులు. ఇక్కడ ఎస్జిటిలు, పండితులు, పీఈటీలకు 20 ఏళ్ల నిరీక్షణకు తెర, టీచర్ల హర్షం, ముఖ్యమంత్రి రేవంత్కు కృతజ్ఞతలు. ఇక్కడ 20 ఏళ్ల నుంచి, 20 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు టీచర్లు, ఉపాధ్యాయులు పదోన్నతుల గురించి. ఇక ఎట్టకేలకు ఇప్పుడు అది ఫైనల్కి వచ్చింది, వాళ్ళకు పదోన్నతులు వచ్చినాయి అన్నట్టుగా ఇక్కడ సందర్భంగా తెలుసుకోవచ్చు. రేవంత్ రెడ్డికి ఈ విధంగా ఉపాధ్యాయులు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారని తెలుసుకోవచ్చు. సీతారామ ప్రాజెక్టు మోటార్ ఆన్ కావడంతో కిందకు దూకుతున్న గోదావరి జలాలు, నమస్కరిస్తున్న మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. సీతారామ ట్రయల్ రన్ విజయవంతం. బీజీ కొత్తూరు పంప్ హౌస్ నుంచి 9,000 క్యూసెక్ల పంపింగ్. త్వరలో సీఎం రేవంత్ చేతుల మీదుగా ప్రారంభానికి సన్నాహాలు. నా రాజకీయ ఆకాంక్ష నెరవేరబోతుంది మంత్రి తుమ్మల. ఎన్ని ఆటంకాలున్నా రైతుల రుణమాఫీ చేసి తీరుతాం డిప్యూటీ సీఎం భట్టి. మంత్రులు తుమ్మల, పొంగులేటి, కోమటిరెడ్డి కొత్తగూడెంలో తాగునీటి పథకానికి శంకుస్థాపన. ఇక్కడ సీతారాం ప్రాజెక్టు ఇక్కడ ట్రయల్ రన్లో ఇక్కడ సీతారాం ప్రాజెక్ట్ మోటార్ ఆన్ కావడంతో కిందకు దూకుతున్న గోదావరి జలాలని ఇక్కడ నమస్కరిస్తున్న మంత్రి Tummala. Trial run, Sitaram project trial run విజయవంతమైనట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. దీన్ని బట్టి నీళ్లు వదిలేరంట. ఇక్కడ ఏటా 9,000 క్యూసెక్ల pumping BC Kothur pump house నుంచి 9,000 క్యూసెక్ల పంపింగ్ అంట. సీఎం చేతుల మీదుగా మరలా ప్రారంభానికి సన్నాహాలంటే.
ఎన్ని ఆటంకాలైనా రైతుల రుణమాఫీ చేసి తీరుతామని ఇక్కడ డిప్యూటీ సీఎం మీద మంత్రులు మాట్లాడుతున్నారు రుణమాఫీ గురించి. పేపర్ లీకేజీలపై కఠిన చర్యలు, పరీక్షలు నిజాయితీగా జరగాలి, నియామకాల్లోనూ ఆటంకాలు ఉండొద్దు. వచ్చే బడ్జెట్లో చరిత్రాత్మక నిర్ణయాలు, మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్. ఎమర్జెన్సీ రాజ్యాంగంపై అతిపెద్ద దాడి, పార్లమెంట్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము. కేంద్రం స్క్రిప్ట్ అబద్ధాల మయం. రాష్ట్రపతి ప్రసంగంపై ప్రతిపక్షాల విమర్శ, స్పీకర్ ఎమర్జెన్సీ ప్రస్తావన పూర్తిగా రాజకీయం, రాహుల్ గాంధీ. ఇక్కడ ప్రతిపక్ష పార్టీ కాంగ్రెస్ విమర్శిస్తుంది. ఇక్కడ ద్రౌపది ముర్ము రాష్ట్రపతి ప్రసంగంపై ప్రతిపక్షాల విమర్శ. కేంద్రం అనేది స్క్రిప్ట్ అబద్ధాల మయం అని ఇక్కడ వీళ్ళు ఏదైతే ఈ రాష్ట్రపతి ముర్ము చెప్పిందో అదంతా కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు బీజేపీ ఇచ్చిన అది స్క్రిప్ట్ ఆమె చెప్పింది, రాష్ట్రపతి మాట్లాడింది, ఇది అబద్ధాల మయం ఆమె చెప్పింది అన్నట్టుగా ఇక్కడ రాహుల్ గాంధీ విమర్శిస్తున్నారు రాష్ట్రపతి ప్రసంగాన్ని. పరీక్షలు నిజాయితీగా జరగాలి, నియామకాల్లోనూ ఆటంకాలు ఉండొద్దు అన్నట్టుగా ఇక్కడ పేపర్ లీకేజీలపై కఠిన చర్యలు ఉంటాయన్నట్టుగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము మాట్లాడుతున్నారు. వచ్చే బడ్జెట్లో చారిత్రాత్మక నిర్ణయాలు, మూడో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారత్. ఎమర్జెన్సీ రాజ్యాంగంపై అతిపెద్ద దాడి, పార్లమెంట్లో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఈ విధంగా మాట్లాడుతున్నారు. చరిత్రలో రామోజీకి చిరస్థాయి, విశాఖ చిత్రనగరికి రాజధానిలో ఒక రోడ్డుకు ఆయన పేరు, అమరావతిలో విజ్ఞాన కేంద్రం, ఎన్టీఆర్ రామోజీని తెలుగు జాతి మరవదు, వారిద్దరికీ భారతరత్న సాధిద్దాం. సంస్మరణ సభలో ఏపీ సీఎం చంద్రబాబు. రాజధాని నిర్మాణానికి రామోజీ కుటుంబం 10 కోట్ల విరాళం. రాజధాని ఏపీలో అమరావతి రాజధాని నిర్మాణానికి 10 కోట్ల విరాళం ఇచ్చినట్టుగా ఈ సందర్భంగా తెలుసుకోవచ్చు రామోజీ కుటుంబం. విశాఖ చిత్రనగరికి రాజధానిలో ఒక రోడ్డుకు ఆయన పేరు రామోజీరావు పేరు పెడతారంట. ఇక్కడ అమరావతిలో విజ్ఞాన కేంద్రం, ఎన్టీఆర్ రామోజీని తెలుగు జాతి మరవదు అన్నట్టు ఇక్కడ చంద్రబాబు మాట్లాడుతున్నారు ఈ సందర్భంగా. ఉత్తమ పాత్రికేయ విలువలను తెలుగు సమాజానికి అందించిన ఈనాడు గ్రూపుల అధిపతి రామోజీరావు చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతారని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. ఎంచుకున్న ప్రతి రంగంలోనూ అగ్రస్థానాన్ని అధిరోహించారని, ఏ పని చేసినా అందులో ప్రజాహితం కోరుకున్నారని కొనియాడారు. ఎందరో నటులు, కళాకారులకు రామోజీరావు జీవితం ఇచ్చారు. ఆయన గౌరవార్థం విశాఖపట్నంలోని చిత్రనగరికి రామోజీ పేరు పెడతాం, రాజధానిగా అమరావతి పేరు ఆయనే, రాజధానిగా అమరావతి పేరు రామోజీరావే సూచించినట్టు ఇక్కడ చంద్రబాబు చెప్తున్నారు. ఇక్కడ ఆయన పేరు ఏపీలో విశాఖలో చిత్రనగరికి రాజధానిలో ఒక రోడ్డుకు రామోజీరావు పేరునే పెడతామని చంద్రబాబు మాట్లాడుతున్నారు. ఇక్కడ ఈ సందర్భంగా సంస్మరణ రామోజీరావు సంస్మరణ సభలో ఇక్కడ ఏపీ సీఎం మాట్లాడుతున్నారు.
అమెరికాలో తెలుగోళ్ల హవా, అగ్రరాజ్యంలో పెరుగుతున్న మనోళ్ల సంఖ్య 8 ఏళ్లలో 4 రెట్ల పెరుగుదల. 2016లో 3.2 లక్షలు, ప్రస్తుతం 12.3 లక్షలు. అక్కడ అత్యధిక ఆదరణ ఉన్న విదేశీ భాషల్లో 11వ స్థానంలో తెలుగు. అమెరికాకు ఏటా వెళ్లే భారతీయ విద్యార్థుల్లో 12.5% మంది తెలుగువారే. ఇక్కడ అమెరికాలో తెలుగు వాళ్ళ హవా. ఇక్కడ నుంచి ప్రపంచ దేశాలతో పోలిస్తే మన తెలుగువారే ఇక్కడ ఎక్కువగా ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడ విద్యార్థులు అక్కడ సెట్ అవుతున్నారు. ఇక్కడ భారతీయులే ఎక్కువ అత్యధికంగా ఉన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. 8 ఏళ్లలో 4 రెట్ల పెరుగుదల. 2016లో 3.2 లక్షలు, ప్రస్తుతం 12.3 లక్షలు ఉన్నారు మన ప్రస్తుతం. ఏటా 4 రెట్ల పెరుగుదల 8 ఏళ్లలో అని ఉన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు. అక్కడ అత్యధిక ఆదరణ ఉన్న విదేశీ భాషల్లో 11వ స్థానంలో తెలుగు. ఇక్కడ అమెరికాలో అత్యధిక ఆదరణ ఉన్న విదేశీ భాషల్లో 11వ స్థానంలో మన తెలుగు ఉందంట అక్కడ అమెరికాలో. అమెరికాకు ఏటా వెళ్ళే భారతీయ విద్యార్థుల్లో 12.5% మంది తెలుగువారే. అమెరికాకు ఏటా వెళ్ళే భారతీయ విద్యార్థుల్లో 12.5% మంది తెలుగువారే వెళ్తున్నారు. ఇక్కడ మన భారతదేశం నుంచి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచే ఎక్కువగా ఉన్నారంట మన భారతీయులు. వందే భారత్ గతిమాన్ రైళ్ల వేగం తగ్గింపు. గంటకు 160 కిలోమీటర్ల నుంచి 130 కిలోమీటర్లకు కుదించిన రైల్వే బోర్డు భద్రతా కారణాల దృష్ట్యా నిర్ణయం. ఇక్కడ వందే భారత్ గతిమాన్ రైళ్ల వేగం తగ్గించారు. గంటకు 160 కిలోమీటర్ల వేగం నుంచి 130 కిలోమీటర్లకు తగ్గించారంట. ఇది భద్రతా కారణాల దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్టు ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇది జిఆర్టీ జ్యువెలర్స్ 25% వరకు తగ్గింపు. వజ్రాలు మరియు అన్కట్ వజ్రాల విలువైన సాలిటైర్స్ మినహా 30% వరకు తగ్గింపు. ప్లాటినం ఆభరణాల మేకింగ్ ఛార్జీలపై ఒరియానా లైట్ వెయిట్ డైమండ్ జ్యువెలరీపై కూడా ఆఫర్లు వర్తిస్తాయి. జిఆర్టీ డైమండ్ అష్యూరెన్స్, ఇది జిఆర్టీ జ్యువెలర్స్ సంబంధించిన అడ్వర్టైజ్మెంట్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.